పొద్దున్నే 1 హాఫ్ అవర్ ఫాలోవర్తో మాట్లాడుతూ నడవడం వల్ల వీడియో తీసుకోవడం కుదరలేదు, కానీ 3 కిలోమీటర్స్ వాక్ అయితే చేశాను. ఇంక వచ్చేసాక 2-3 గ్లాసులు పల్చటి మజ్జిగ తాగాను నేను. ఇంక ఈసారి నుంచి ఓవర్గా పెట్టుకోకుండా కరెక్ట్గా పెట్టుకుని తినటం మొదలుపెట్టాను. బెండకాయ కర్రీ, ఎగ్గు, ములక్కాడ కూర, ఉప్మా, కొబ్బరి పచ్చడి, కీరా సలాడు. ఏ ఇబ్బంది లేదు, చక్కగా సరిపోతున్నాయి అన్నీ. ఇదంతా తినేసరికి కడుపు నిండిపోతుంది. ఇంకా నాన్ వెజ్ వాళ్ళకైతే ఈరోజు స్పెషల్గా ఫిష్ కర్రీ కూడా ఉంది. ఇది వరకు బాగా ఆదరాబాదరాగా తినేవాడినండి, కానీ ఇప్పుడు మాత్రం నెమ్మదిగా నములుతూ ప్రశాంతంగా తినగలుగుతున్నాను. ఇంకా సాయంత్రం అయ్యేసరికి బాడీ తేలిగ్గా అయిపోయి ఎనర్జీ ఓవర్ఫ్లో అయిపోతుంది. ఎందుకో కాళ్ళకి, మనసుకి, శరీరానికి కొంచెం పరిగెత్తాలనిపించింది. కంగారు పడకండి, అప్పుడే ఏం జాగింగ్ చేశానులేండి.
ప్రస్తుతానికి 130 కేజీలు ఉన్నా సరే ఇప్పుడు నా బాడీ ఏదో 110 కేజీలు ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాను నేను.
పక్కనే ఒక చిన్న పార్క్ ఉందని అందరూ చెప్తుంటే ఇప్పుడే దాన్ని చూడటానికి వచ్చాను. ఇక్కడ కూడా వాకింగ్ చేయడానికి బాగుంది. ఈసారి ఇక్కడ కూడా వచ్చి చేస్తూ ఉంటాను. ఒక హెర్బల్ గట్ డిటాక్స్ గుళికని మా భీమ్ తీసుకొస్తున్నాడు ఇప్పుడు. ఈడే మా భీమ్. ఇది ప్రతిరోజు రాత్రి వేసుకుంటూ ఉంటే మార్నింగ్ కల్లా గట్ క్లీనింగ్ అయిపోతూ ఉంటుంది. ఈడు చాలా స్ట్రిక్ట్, ఒక రోజైనా గ్యాప్ ఎవరా అంటే అసలు ఇవ్వడు. ఇంకా సాయి విషయానికి వస్తే మొన్న బాగా తగ్గాడు, నిన్న కొంచెం పెరిగాడు, మళ్ళీ ఈ రోజు పెరిగింది మొత్తం తగ్గాడు. అలాగే ఇక్కడికి ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు కూడా వచ్చి డైట్ చేస్తున్నారండి. ఈవిడైతే గత 4-5 రోజుల నుంచి డైట్ చేస్తున్నారు, 2 కేజీలు తగ్గారు. ఇంకా నా సంగతి ఏంటంటారా,
129 200. నిన్నెంత
నిన్న 130కి వచ్చానండి. ఈ నిన్నటి మీద 800 గ్రాములు తగ్గాను.
అంటే ఇప్పుడు వాటర్ కంటెంట్ వెళ్ళిపోయింది.
అవును.
ఇప్పుడు తగ్గేది 800, అర కేజీ, 250, 100 గ్రాములు ఇదంతా తీసుకో. ఓకే.
మొన్న మీరు చెప్పే తర్వాత ఇంకా అర కేజీ కేజీ తగ్గుతారని, నిజంగా తగ్గుతాను అనుకున్నాను కానీ తగ్గుతున్నాను.
అవును,
అలాగే.
ఇప్పుడు ఇది నిజంగా తగ్గడం అనేది ఇవాళ స్టార్ట్ అయింది.
ఓకే,
అంటే 6 రోజుల వరకు కూడా వాటర్ కంటెంటే వెళ్ళిపోయింది.
అర్థమైంది.
ఇప్పటి నుంచి లెక్కేసుకోండి. ఇది నిజమేనా?
ఒక అర కేజీ అర కేజీ చొప్పున.
ఏంటి షర్టు ఒకప్పుడు టైట్గా ఉండేది అనుకో,
అవునవును, ఇప్పుడు బాగా లూజ్ అయింది, కొంచెం పొట్ట లోపలికి వెళ్ళింది, బాగా తెలుస్తుంది నాకు.
ఏంటి మీద పరిగెడుతున్నాం అంటే మా వాళ్ళు చెప్తున్నారు.
అవునా, నిన్న చాలా ఎనర్జీ వచ్చింది. మొన్నంతా బాగా వీక్గా ఉన్నాను కానీ నిన్న ఓవర్ ఎనర్జీ ఓవర్ఫ్లో అయిపోయింది. అంటే వచ్చింది కదా ఖర్చు పెట్టేద్దామని చెప్పి కొంచెం జాగింగ్ చేశా.
ఓకే ఓకే ఓకే. ఎలాగుంది ఆరోగ్యం ఈ 6 రోజులు ఎలాగుంది?
లేదు, రోజు రోజుకి చాలా ఇంప్రూవ్ అవుతుంది, ఎనర్జీ పెరుగుతుంది.
అది ఎనర్జీ బాగుంటుంది కదా, గ్లో పెరిగింది. చూస్తుంటే ఫేస్ తేడా వచ్చింది, చాలా తేడా వస్తుంది.
ఓకే.
మా వీడియోలో చూశాను, అంటే ఎక్కువ నీతో అంటే బయట తిరుగుతున్నాను కదా, ఒక రోజు ఉంటున్నాను, ఒక రోజు ఉండట్లేదు, నీతో స్పెండ్ చేయట్లేదు.
అవునవును అవును.
ఏంటి బజ్జీలు తిను ఏయో పెట్టు ఒక వీడియోలోని
అంటే కొంచెం బజ్జీలు చూసినప్పుడు చక్కమని మనసు లాగింది.
లాగింది. నీకేం పర్వాలేదు. 7వ రోజు అవుతుంది కదా, 7వ రోజు నీకు మిరపకాయ బజ్జీ పెట్టేస్తాను.
ఓకే, అవునా?
మిరపకాయ బజ్జీ అసలు ఆ మిరపకాయ బజ్జీ వేరు, మన మిరపకాయ బజ్జీ వేరు. ఆ మిరపకాయ బజ్జీ బయట శనగపిండితో చేసిన మిరపకాయ బజ్జీ తింటే గ్యాస్ ఫామ్ అవుద్ది, షుగర్ పెరుగుద్ది.
అవును,
మన బజ్జీ తింటే గ్యాస్ అసలు గ్యాస్ అనేది ఉండదు, షుగర్ కూడా పెరగదు. ఈ బజ్జీ తింటే షుగరు తగ్గుతుంది, వేడి తగ్గుతుంది, థైరాయిడ్ తగ్గుతుంది, సోరియాసిస్ కూడా తగ్గుతుంది. అంటే ఆరోగ్య బజ్జీ ఇది, మిరపకాయ బజ్జీ.
అర్థమైంది. అర్థమైంది.
అది నీకేంటంటే 10 రోజులకి ఒక స్వీటు.
ఓకే.
స్వీట్ కాదు కానీ స్వీటే, ఆ ఫీల్ అవుతావు, ఓకే స్వీట్ లాగా ఉంది అని అనుకుంటావు.
అర్థమైంది. ఓకే.
తర్వాత బ్రెడ్, తర్వాత బిస్కెట్, ఇవన్నీ కూడా కొత్త కొత్తవి తయారు చేస్తాను. అదృష్టం ఏంటంటే నువ్వు వచ్చిన తర్వాత ఈ వంటకాలు zero carb, zero carb
అంటే ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ లేనివి, zero carb ఉన్నవి, insulin spike అవ్వండి. Okay.
with certificate మాట.
ఓకే. సోరియాసిస్ పేషెంట్ వచ్చారు, అది పెట్టాను. యాక్చువల్గా సోరియాసిస్ కూడా దీంట్లో తగ్గుతుందా?
పూర్తిగా తగ్గిన మర్చిపోయాను ఉండు ఎల్లుండి అంటే నీకు 8వ రోజునే ఒక్క పూర్తిగా ఒక కళ్ళు లేని 26 సంవత్సరాల అబ్బాయిని నేను దత్తత చేసుకున్నాను.
ఓకే.
ఎందుకు దత్తత చేసుకున్నాను అంటే ఆ అబ్బాయికి సోరియాసిస్ వచ్చింది, కళ్ళు లేవు పాపం.
ఓకే. ఓకే.
ఆ అబ్బాయిని డైరెక్ట్గా నువ్వే చూద్దు కానీ అది కూడా చూపించు, సోరియాసిస్ పూర్తిగా తగ్గుద్ది.
ఓకే. ఓకే.
పూర్తిగా అంటే ఆహార విధానం మార్చేస్తే తగ్గిపోతుంది. అది తగ్గిందని నీకు ప్రూఫ్ చూపిస్తాను నేను, ఓకేనా?
అర్థమైంది. షూర్ అండి. అదే నేను ఏదో సరదా వీడియోలో పెట్టాను, అందరూ డౌట్ అడిగారు, ఏంటి సోరియాసిస్ ఉన్న వాళ్ళు ఈ డైట్కి దానికి సంబంధం ఏంటి, ఇది వెయిట్ లాస్ డైట్ కదా అని అన్నారు.
ఓకే సార్. లేదు లేదు, ఇది వెయిట్ కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి దీర్ఘకాలికంగా ఉన్న ఏ వ్యాధి అయినా సరే మనం చేసిన ఆహార విధానం తప్పిదం మూలంగా వస్తున్నాయి. నేనేం చేస్తున్నానంటే ఆహార విధానాన్ని
ఈ హార్ట్ బ్లాక్స్, కొలెస్ట్రాల్స్ ఉన్న వాళ్ళకి
అవి కూడా ఇది ప్లస్ అవుద్ది వాళ్ళకి.
ఓకే.
ఆ ట్యాబ్లెట్ వేసుకుంటూ మన డైట్ చేస్తే ఇంకా యాక్టివ్ అవుద్ది బాడీ.
ఓకే.
ఎందుకంటే ఈ మనం కోకోనట్ ద్వారా ఇస్తున్నాం కదా, బ్లడ్ పల్చ తగ్గుద్ది.
అంటే ఈ డైట్లో కొలెస్ట్రాల్ కూడా తగ్గుద్దా? ఓకే.
తగ్గిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
ఉన్నారు. ఎన్నాళ్ళు పడుతుంది ఒకవేళ 300 ఉందండి ప్లస్ కొలెస్ట్రాల్?
300 ట్రైగ్లిజరైడ్స్ ఉంది, ఒక 1200 ఉంది అనుకో. మన డైట్ 15 రోజులు చేస్తే, కరెక్ట్గా 15 రోజులు చేస్తే 150కి వచ్చేస్తుంది విత్ ప్రూఫ్.
అదే ట్రైగ్లిసరైడ్స్ అంతా కూడా ఉంటాయా?
ఉన్నా 1200 ఉన్నాయి, 2000 ఉన్న వాళ్ళు ఉన్నారు నా దగ్గర, వచ్చారు పెద్ద పెద్ద వాళ్ళు.
అయ్యో బాబోయ్, అర్థమైంది.
అది కూడా తగ్గుద్ది. నెక్స్ట్ ఏమంటే చాలామందికి ఇప్పుడు తిండి విధానం మూలంగా మోషన్ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కదా.
అవును అవును అవును.
అది మన డైట్లోనే ప్లస్ కొంచెం మన ఆయుర్వేదం వాళ్ళు ఉన్నారు కదా డాక్టర్స్, వీళ్ళందరూ సంప్రదిస్తే డే 1 క్లియర్ అయిపోతుంది.
అవునవును.
దాని గట్ క్లీనింగ్ మొత్తం బాడీ అంతా కూడా ఎంత ఫ్రీ అయిపోతారంటే మనిషి ప్రొద్దుట లేవడానికి చాలామంది ఇప్పుడు ఇలాగా చేతులు నొప్పి అని అంటున్నారు కదా, మన డైట్ మొదలు పెడితే టక్మని లెగిసిపోతాడు.
ఓకే. అవును. ఓకే.
అయితే best of luck.
Thank you.